చాలా ఏళ్ల కిందట మన పల్లె వీధుల్లో వీధి దీపాలు ఉండేవి కావు. ఆ రీతిగానే చావలమద్ది అనే పల్లెటూళ్ళలో కూడా వీధి దీపాలు లేవు. రాత్రిపూట ఊరు ఊరంతా చీకట్లో మునిగి ఉండేది. ఇళ్లల్లో మాత్రం ఆముదపు దీపాలు ఉండేవి. రెండు మూడు గంటలు మాత్రమే ఆ దీపాలు ఉంచేవారు. అలాంటి రోజుల్లో రాత్రుళ్ళు ఏడేళ్ల రాజుకు చాలా భయంగా ఉండేది. ఆ రోజుల్లోనే ఆ ఊరికి రవి సర్కారు బడి టీచర్గా వచ్చారు. ఒంటరివాడైన రవి రాత్రుళ్ళు కొందరు పిల్లలకు చదువు చెప్పేవాడు. మంచి నీతి కథలు చెప్పేవాడు. ఆ విషయాలు తెలిసిన రాజు కొందరు పిల్లలతో పాటు తాను కూడా ఆ టీచర్ ఇంటికి వెళ్ళేవాడు. చదువుకొని అక్కడే పడుకునేవాడు. కొత్త కాబట్టి నిద్ర సరిగ్గా పట్టేది కాదు, భయంగా ఉండేది. ఒకరోజు రాత్రి ఒకటికి వెళ్లాల్సి వచ్చింది. అందరూ నిద్రలో ఉన్నారు. ఎవ్వరూ తోడు వచ్చే అవకాశం లేక రాజు ధైర్యం కూడా తీసుకొని వీధి పక్కన నిలబడి దిక్కులు చూడగా అంతా చీకటిగా ఉంది. ఆకాశంలోకి చూడగా పెద్ద నక్షత్రం కనిపించింది. తల్లి చెప్పినట్లు అది తెల్లవారే సమయం. ఎక్కడలేని ధైర్యం తెచ్చుకొని దిక్కులు చూస్తూ ఒకటికి వెళ్ళసాగాడు. అంతలో కొంత దూరంలో ఉన్న కోమట్ల బావి మీద నల్లని ఆకారం కనిపించింది. అది దెయ్యం కాబోలు అనుకున్నాడు రాజు. అప్పుడే మిత్రుడు లింగం చెప్పిన దెయ్యం కథలు గుర్తొచ్చాయి. ఆ దెయ్యం నీళ్ల బిందెతో తన వైపే రావడం కనిపించింది. అంతే, భయంతో లేచి ఒక్క ఉదుకున ఇంట్లోకి పరిగెత్తాడు. వచ్చి పడుకొని నిండా దుప్పటి ముసిగేశాడు. అయినా రాజు వణుకు ఆగనే లేదు. నిద్ర పట్టలేదు. ఎవరిని నిద్ర లేపకుండా తెల్లవారుతుంటే ఇంటికి వచ్చేశాడు. తల్లి పొయ్యి వెలిగించి వంట పనిలో ఉంది. రాజును తాకి చూసింది తల్లి. రాజు భయంతో రాత్రి జరిగిందంతా వణుకుతూ చెప్పాడు. తల్లి వాడిని దగ్గరకు తీసుకు, ఎందుకు బిడ్డ భయం? దెయ్యాలు భూతాలు అసలేమీ లేవు. మీ టీచర్ ఇల్లు నాకు తెలుసు కదా, కోమట్ల బావి తెలుసు కదా, అక్కడ సందులో అల్లూరి రాజక్క ఉంటుంది కదా, ఊరంతట్లో ఆవిడే పెద్ద పని దెయ్యం. ఇక వేరే దెయ్యాలు లేవు, భూతాలు లేవు. చీకట్లో తాడు కూడా పాములాగే కనబడుతుంది. నువ్వు చూసింది ఖచ్చితంగా ఆ రాజక్కనే. ఆవిడ చుక్క పొద్దున్నే లేచి పని ముగించుకొని పొద్దు పొడవగానే పొలంలో పడుతుంది. మనలో కొందరు మనుషులు పని రాక్షసులై ఉంటారు. వారిలాగే ఆవిడ ఓ పని దెయ్యం. అంటే పని లేకుంటే తోచదు అంటూ ధైర్యం చెప్పింది. అంతటితో రాజు నవ్వాడు. రాజు భయం పటాపంచలైంది. వెలుగులో ఉన్నవే చీకట్లోనూ ఉంటాయి కనుక భయం అనుమానాలు ఉండకూడదు అని కూడా వాళ్ళమ్మ చెప్పింది. పొయ్యిలో నుంచి బూడిద తీసి రాజు నుదుటన పెట్టి వీపు రెండుసార్లు తట్టింది. వెళ్ళి కాసేపు పడుకో, మరలా దినం బడికి పోదుగా అని సర్ది చెప్పింది.